అప్లికేషన్ 100 ప్రశ్నలు, గందరగోళంగా 5 గ్యారంటీల అప్లికేషన్. గ్యారంటీకు గజిబిజితో జనం పరేషాన్. రైతు బంధు పెన్షన్లకు కూడా మళ్లీ దరఖాస్తులు. రేషన్ కార్డు ఉంటేనే గ్యారంటీలు అంటున్న సీఎం, అందరికీ ఇస్తామని ఇదే మెలిక అంటూ జనం ఆగ్రహం. ఉద్యమకారులు అమరవీరుల కుటుంబాలకు ఎఫ్ఐఆర్ నెంబర్ అడగడంపై విమర్శలు అంటూ కూడా ప్రధానంగా కూడా ఇది వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో, ఈ 6 గ్యారంటీల పంచాయతీ ఏంటి అనేది నన్ను చాలా మంది అడుగుతా ఉన్నారు. నేను చెప్పిన వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు వివిధ ఛానళ్లు చాలా సోది చెప్తే దాని మీద అధ్యయనం, అవగాహన, జీవో, దానికి సంబంధించిన వెబ్సైట్ లో ప్రభుత్వం రాసిన విషయాలను క్లారిటీగా లేకుండా మనం మాట్లాడితే అది తెలంగాణ ప్రజలకు మనం ఏదో ఆ రూమర్స్ క్రియేట్ చేసినట్టయితే వాళ్ళు ఏమైనా మాట్లాడుకుని పొద్దుగాల వస్తా మంచిగా చెప్తా అని చెప్పిన. ఇగో ఇప్పుడు చెప్తా నేను. 6 గ్యారంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. గ్యారంటీలు ప్రకటించిన నాటి నుంచి ప్రజలలో అనేక ప్రశ్నలు మొదలవుతూనే ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటి అమలు కోసం అంటూ ఓ అప్లికేషన్ విడుదల చేసింది. ఇవాల్టి నుంచి జనవరి 6 వరకు అప్లికేషన్ తీసుకుంటామని ప్రకటించింది. అయితే ప్రభుత్వం విడుదల చేసిన అప్లికేషన్ ఓ చిక్కుమిడిలా మారింది. ప్రజలను గజిబిజి గందరగోళానికి గురి చేస్తుంది. అప్లికేషన్ ఎక్కడ చేసుకోవాలనేది మొదలు అందులో ఉన్న ప్రతి అంశానికి ఇప్పుడు ప్రజలకు పెద్ద సవాల్గా మారింది. రేషన్ కార్డు ఉన్న వారికి 6 గ్యారంటీలు వర్తిస్తాయని గతంలో ఎందుకు చెప్పలేదు? నెంబర్ 1 పాయింట్ గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఇది మనం చేస్తున్నది ఒక యుద్ధం. ఈ యుద్ధానికి సంబంధించి క్లారిటీగా తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ఎన్నికలలో ఉన్నప్పుడు ఇక్కడ మొదటి అంశం ఏదైతే ఉందో ఈ అంశానికి సంబంధించి ఎందుకు చెప్పలేదు? రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే 6 గ్యారంటీలు వర్తిస్తాయని గతంలో ఎందుకు చెప్తలేదు? చెప్తే ఆ రోజు పూర్తి స్థాయిలో మనం ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని నమ్మే వాళ్ళం కాదు కదా. 6 గ్యారంటీలు అందరికీ వర్తించవని కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 6 గ్యారంటీలు వర్తిస్తాయని గతంలో ఎందుకు చెప్పలేదు? మొదటి ప్రశ్న. ఇక రేషన్ కార్డు లేకుండా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని అప్లికేషన్ ఫారంలో రాశారు. కానీ రేషన్ కార్డు లేకుంటే 6 గ్యారంటీలు కష్టమేనని సీఎం ఎలా చెప్పారు? నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఏంది ప్రెస్ మీట్ పెడుతూ పూర్తి స్థాయిలో చెప్పిన అంశాలను కూడా మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నా. రేషన్ కార్డు లేకున్నా సరే అప్లికేషన్ పెట్టుకోండి, కానీ రేషన్ కార్డు లేకుంటే 6 గ్యారంటీలు కష్టమే అంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన పరిస్థితి. ఇక అంటే అధికారులకు ముఖ్యమంత్రికి మధ్య సమన్వయ లోపం ఉందా అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక రాష్ట్ర పరిపాలన అనేది గ్రిప్లోకి రావడం చాలా అసాధ్యం, గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా. అది ఒక సాహసోపితమైన అంశం. ఎందుకంటే అధికారులతోని ఐఏఎస్, ఐపీఎస్, ఇతర ముఖ్య శాఖలు, దాంతోపాటు ఉన్నతాధికారులు అందరితోని సమావేశమై వ్యవస్థలను మన చేతిలోకి తీసుకునే పరిపాలన ఏంటి, ఎలా ఉండబోతుంది అనే అంశాన్ని ఏంది రివ్యూలు చేసి డామ్ ఢీమ్ డమేల్ అనేది కాదు. ఇది ఒక వ్యవస్థ. దీంట్లో 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలందరికీ అన్ని పథకాలు అందించాలంటే ముఖ్యంగా అధికారులు, ప్రభుత్వం అనేది సమన్వయంతో ఉండాలి. సమన్వయంతో ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పిలు 18 గంటలు పనిచేయాలి, లేకపోతే తప్పుకోండి, లేకపోతే బదిలీలే, ఒక హెచ్చరిక అనేది జారీ చేసిర్రు. ఆ హెచ్చరికను మీ ముందుంచే ప్రయత్నమే నేను చేసిన. హెచ్చరిక వల్ల అధికారులు భయపడరు. 18 గంటలు తెలంగాణలో మరి ఏ అధికారి పనిచేస్తుండో నాకు తెలియదు. I request ఒక్కసారి నేను YRTV వేదికగా ఆ అధికారులు 18 గంటలు పనిచేసే అధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఏమనుకోకండి సార్. ఇగో ఇది నా నెంబరు 9908572666 సార్, ఇది నా పర్సనల్ నెంబర్ సార్. ఇగో ఒక్కసారి మీరు కాల్ చేయండి సార్, మీతో మాట్లాడి ఒక్కసారి నేనే స్వయంగా కెమెరా తీసుకుని మీ దగ్గరికి వస్తా. మీ దగ్గరికి వచ్చి స్వయాన కూడా నేను మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తా సార్. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే అంశానికి సంబంధించి తెలంగాణ ప్రజలకు కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. రైట్, ఇక మరో బ్రేకింగ్ న్యూస్ కూడా అందింది, దానికి కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఏంది అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో సార్, I request appeal, 18 గంటలు తెలంగాణలో పనిచేస్తున్న అధికారులు ఎవరైనా ఉంటే 9908572666 సార్, ఒక్కసారి మీతో మాట్లాడాలి. మీ దగ్గరికి వచ్చి ఒక బుక్కో లేకపోతే నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని ఇచ్చి దాంతో పాటుగా మీకు ఒక చిన్న సన్మానం కూడా సత్కారం చేస్తా. ఎందుకంటే 18 గంటలు అంటే నేను ఏ రాష్ట్రంలో చూడలేదు, బహుశా ఇప్పుడు కూడా చూడాలని ఉంది. అలాంటి అధికారి మరి మా తెలంగాణలో ఉండడం మా అదృష్టంగా మేము ఫీల్ అవుతాం. రేవంత్ రెడ్డి చెప్పింది అన్నట్టు. అంటే అధికారులకు ముఖ్యమంత్రికి మధ్య సమన్వయ లోపం ఉందా అనేది కూడా క్వశ్చన్ మార్కు. ఇక దాంతో పాటు మహాలక్ష్మి గ్యారంటీ కింద 3 హామీలు ఉన్నాయి, అందులో అన్నింటికీ రేషన్ కార్డు తప్పనిసరి అని సీఎం మాటలను బట్టి కూడా అర్థమవుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకానికి ఎందుకు రేషన్ కార్డు నిబంధన పెట్టలేదు అంటే త్వరలో ఉచిత బస్సును కూడా రేషన్ కార్డు నిబంధనతో పెట్టబోతున్నారని భావించాలా? అంతే కదా. రేషన్ కార్డు అనే ఒక నిబంధన తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా జరగబోయే విషయాలను మీరు గుర్తుపెట్టుకోరు, ఘోరంగా ఉంటాయి. ఆ సుదూర ప్రాంతాలలో ఉంటున్న వారు బతుకు తెరువు కోసం వేరే దేశాలకు వెళ్ళిన వాళ్ళు ఎలా దరఖాస్తు చేసుకుంటారు? ఇక రైతు భరోసా మీ అందరికీ తెలుసు. రైతు భరోసా ఇంట్లో ఒక్కరికే ఇస్తారా? ఎంతమంది పేరిట భూమి ఉంటే అంతమందికే ఇస్తారా? రైతు భరోసాకు కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాల్సిందేనా? ప్రతి ఎకరాకి ఏడాదికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం చేస్తామన్నారు. కానీ అప్లికేషన్లో మాత్రం ఒకటే కాలం పెట్టి అక్కడ ఏంది రైతు కౌలు రైతు అని అడిగారు. అయితే ఒక రైతుకు 2 ఎకరాల భూమి ఉంది, మరో 3 ఎకరాల కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నారు. అలాంటప్పుడు అతను రైతు అవుతాడా, కౌలు రైతు అవుతాడా, లేకపోతే రెండింటికి టిక్ చేయొచ్చా? ఇది పెద్ద ప్రశ్న. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి మీరు చూడాల్సిన అంశం కూడా కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలారా ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరి. ఈ రోజు నేను చెప్పే అంశం చాలా బ్రహ్మాండమైన విషయం. కౌలు రైతుకు సంబంధించి ఏంది 15,000 ఇస్తా అన్నాడు ఎకరానికి. ఇప్పుడు నేను రైతును, 3 ఎకరాల భూమి నాది సొంతం ఉంటే మరో 3 ఎకరాల భూమికి సంబంధించి నేను కౌలు తీసుకుంటా. అంటే నేను ఇటు రైతును అయితా అటు కౌలు రైతును అయితా. అంటే ఎకరానికి నాకు 30,000 రూపాయలు రావాలి. అంటే వీళ్ళు చెప్పిన ప్రకారం అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారం 30,000 రూపాయలు రావాలి. మరి అలా ఇస్తారా?
ఎట్లా చేస్తారు అనేది చూడాలి. ఒకవేళ అతను కౌలు రైతే చేస్తున్నాడు అనుకుందాం. ఆ పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ కూడా అడిగారు. కౌలు రైతుకు పట్టాదారు పాస్ పుస్తకం ఎలా ఉంటుంది? అది యజమాని దగ్గర ఉంటుంది. ఒక ఇంట్లో భార్యాభర్తల ఇద్దరు పేర్ల మీద భూమి ఉంది, కానీ అప్లికేషన్ మాత్రం ఇంటి యజమాని పేరు మీద మాత్రమే ఉంది. అందులో ఒకరి భూమి వివరాలు మాత్రమే నమోదు చేసే ఆప్షన్ ఇచ్చారు. అలాంటప్పుడు ఇతర కుటుంబ సభ్యుల భూముల వివరాలు ఎక్కడ నమోదు చేయాలి? అంటే కుటుంబంలో ఒకరికే రైతు భరోసా, రైతు బంధు ఇవ్వబోతున్నారా? వ్యవసాయ కూలీలకు చేస్తామన్న 12,000 ఆర్థిక సాయానికి ఉపాధి కార్డు నిబంధన పెట్టారు, కానీ చాలా మందికి అది లేని పరిస్థితి కనబడుతుంది. అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం తీరు ఏంది, రెండంచె మొదలాడే అన్నట్లుగా తయారైంది. తమ పథకం నెగ్గించుకోవడం కోసం, తమ పట్టింపుల కోసం ప్రజలను ముప్పు తిప్పలు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం చేయబోతున్న అంశానికి సంబంధించి ఇది మీకు చాలా క్లారిటీగా చెప్పిన ఒకటే అంశం, 100 ప్రశ్నలు. ఇక్కడ తెల్ల రేషన్ కార్డు పేరుతో మొదలవుతున్న అంశానికి సంబంధించి మీరు చూస్తున్నారు. ఇక్కడ 6 గ్యారంటీలకు సంబంధించి ఎట్లా వర్తిస్తాయి, ఏం కథ అనేది కూడా మీరు చూడాలి. దయచేసి తెలంగాణ ప్రజలారా, మీరు దయచేసి YRTVని నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోరి, ఎందుకు చదవమను, ఎందుకు చూడండి అని చెప్తున్నా అనే చెప్తా. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్కు పోదాం. అప్లికేషన్ ఫామ్కు సంబంధించి ఒకసారి చూద్దాం. రైట్, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం, అభయ హస్తం, భూమ్ భీం బిష్ అవుతుంది. ప్రజాపాలన 28/12/2023, 6/1/2024 ప్రజాపాలన దరఖాస్తు, మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కొరకు 1 2 3 4 5 అంటే ఇంకొకటి పక్కన పెట్టిన. ఇక వీళ్ళు ఎట్లా అప్లికేషన్ చేసుకోమన్నారు? దరఖాస్తు సంఖ్య సంబంధించి ఇది మనకు సంబంధం లేదు, ఇది ఎవరు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళే ఇస్తారు. ఇక దరఖాస్తున్న పేరు, ఇంటి పేరు, ఇక ఇవన్నీ మీరు వివరాలు అట్ట రాయాలన్నట. దానికి సంబంధించి మీ వృత్తి, ఏం చేస్తారు, ఏం కథ, ఇక ఒకసారి క్లారిటీగా చూద్దాం. ఒక్క నిమిషం. యజమాని పేరు, పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, ఇతరైతే ఇతరు. మీ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించి ఏదైతే పుట్టిన తేదీ, Aadhaar number, ration card, mobile number, వృత్తి, కుటుంబ సభ్యుల వివరాలు సంబంధించి వేయాలన్నట. మీ అందరికీ గుర్తుండాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఒక్కరోజు సర్వే అని పెట్టింది, గుర్తుందా ప్రజలారా? మరి ఆ ఒక్కరోజు సర్వే అనేది కూడా ఉంటది కదా, అది కూడా ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాడు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక దానికి సంబంధించి మహాలక్ష్మికి సంబంధించి కూడా ఏంది ఇక్కడ పథకానికి సంబంధించి ప్రతి నెల 2000 ఆర్థిక సాయానికి సంబంధించి 500 గ్యాస్ సిలిండర్, గ్యాస్ కలెక్షన్ సరఫరా చేస్తున్న కంపెనీ సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్లట. ఇక రైతు భరోసాకు సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 10,000, రైతు కౌలు రైతులు ఇప్పుడు ఇద్దరు చేస్తే 2 టిక్కులు చేయాలి. పట్టాదారు పాస్ పుస్తకం మరి ఎట్లా వేయాలి అనేది చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే సాగు చేస్తున్న భూమి వివరాలు చెప్పాలి. వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 ఎట్లా గుర్తిస్తారనేది చెప్పాలి. ఇక ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని అర్హులకు కుటుంబానికి నిర్మాణానికి ఆర్థిక సాయం అట. ఇక ఇది పాపం, ఇది నిన్నటి నుండి నేను చెప్దా, ఈరోజు చెప్దామని ఆగింది ఇదే.
అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు అడుగుల స్థలం, ఏంది చదరపు గజాల ఇంటి స్థలం ఇస్తా అని చెప్పారు. ఒకసారి వినాలి, ఇది చాలా క్లారిటీ. అమరవీరుల కుటుంబం టిక్ చేయరు, అమరవీరుల పేరు రాయర్, అమరవీరులైన సంవత్సరం రాయర్, FIR number, death certificate number. చాలా మంది తెలంగాణ ఉద్యమం కోసం చనిపోయిన సందర్భంలో ఎఫ్ఐఆర్ నెంబర్ అనేది లేదు. డెత్ కొంతమంది తన కుటుంబం, తన కొడుకు మీదనో ఉన్న ప్రేమతోని చాలా మంది పోస్ట్ మార్టం చేయించలేదు. సో దానికి సంబంధించి మరి ఇప్పుడు ఎట్లా చేస్తారు అనేది చూడాలి. ఇక డెత్ సర్టిఫికేట్, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును పాల్గొన్నాం. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు మరియు సంవత్సరం, మరి మా మీద ఎఫ్ఐఆర్ కాలే. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు, వెళ్ళలేదు, జైలు పేరు లేదు, జైలు స్థలం లేదు, మేము జైలుకి వెళ్ళలేదు, కేసులు కాలేదు, ఒంటి మీద దెబ్బలతోని గాయాలతోని చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్న పరిస్థితి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను. నల్గొండకు సంబంధించిన నా మిత్రుడు నాగరాజు రెండు కాళ్ళు రైల్వేకి సంబంధించి అక్కడ పట్టాల మీద పెడితే ఆత్మహత్య చేసుకుంటే రెండు కాళ్ళు పోయినాయి. మరి అలాంటి గొప్ప వ్యక్తి ప్రాణాలకు తెగించిన వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్లు కాలే. ఇప్పుడు నేను నా మీద ఎఫ్ఐఆర్లు కాలే. కానీ అనేక రకాలుగా ఒళ్ళు కూనలయ్యే విధంగా ఒక థర్డ్ డిగ్రీ తప్ప అంత దంచిలు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఉద్యమకారులకు మళ్ళొక్కసారి మొండి చేయి చూపెట్టింది అని చెప్పడంలో ఎలాంటి ఉద్యమకారులను అవమానించడం, ఇది ఒక ఏంది అప్లికేషన్ ఫామ్ పెట్టి అవమానించడం. ఉద్యమ సమయంలో పాల్గొన్నారా అంటే పాల్గొన్నాం మేము, పాల్గొన్న తర్వాత ఎఫ్ఐఆర్ నెంబరు, మరి జైలుకు ఒకవేళ జైలుకు వెళ్ళినచో అంటే జైలుకు వెళ్ళుతనే ఇస్తారు అని అర్థమా? ఇది ఆల్రెడీ అడిగిందండి తెలంగాణ, అయ్యో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ మరి సంవత్సరం కూడా రాయమని చెప్పి ఎక్కడి నుండి తీసుకురావాలి? ఇక చూడుర్రి ఉద్యమకారులకు ఎంత అవమానం చేస్తున్నారో వీళ్ళు. తెలంగాణ ఉద్యమకారుల మనం పోరాటం చేసింది వీళ్ళ కోసం కాదు, మనం ఇంటి జాగ కోసమో వీళ్ళిచ్చే పైసల కోసమో వీళ్ళిచ్చే పింఛన్ కోసమో కాదు కదా. ఈ రోజు మనకి ఇక్కడ అప్లికేషన్లు అవమానకరంగా ఇంత దారుణంగానా? ఇంటికొకరు ఉన్నారండి తెలంగాణ ఉద్యమకారులు. ఎట్లిస్తాడో రేవంత్ రెడ్డి నేను అడుగుతా. చీఫ్ మినిస్టర్ తెలంగాణ గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎట్లిస్తారో చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. ఉద్యమకారులు తెలంగాణ ఇంటికి ఒక్కరు ఉన్నారు. 6వ తరగతి చదివే పిల్లగాడి నుండి మొదలు పెడితే పిహెచ్డీలు అయిపోయిన వరకు, పండు ముసలోడు వరకు ఉన్నారు. నేను చూపెడతా మరి ఎట్లా ప్రామాణికంగా చేస్తావో నేను చెప్తా. తెలంగాణ ఉద్యమంలో వచ్చినప్పుడు ధర్నాలు పాల్గొన్నారు అంటే ఉద్యమంలో పాల్గొన్నట్టే, రాస్తారోక చేశారు ఉద్యమంలో పాల్గొన్నారు, దిష్టిబొమ్మ దహనం చేశారు ఉద్యమంలో పాల్గొన్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు ఉద్యమంలో పాల్గొన్నారు. మరి ఎట్లా బేరోజు వేస్తావు? ఉద్యమకారులను అవమానించడమే కాకుండా మళ్ళీ దీనికి సంబంధించి చెప్తున్నారు ఎఫ్ఐఆర్ నమోదైంది. అసలు ఎంత అవమానమా మాకు, ఛీ. మళ్ళీ ఇలా ప్రగతి పదం, సకల జనుల హితం, మన ప్రజా ప్రభుత్వం, లొట్టపీసేం కాదు. ఇక గృహజ్యోతి 200 యూనిట్లకు సంబంధించి చూద్దాం వీళ్ళు ఈ అమలు ఏ పాటు చేస్తారు ఏం కథ. ఇక చేయూత కింద ఏంది 4,000 దివ్యాంగులకు 6,000 పొందే వరకు పింఛన్కు సంబంధించి దివ్యాంగులు సదరం సర్టిఫికేటు, ఇక వృద్ధాప్యులకు సంబంధించి ఏ ఏ రకాలుగా ఉన్నారో దానికి సంబంధించేట. ఇక మొత్తానికి ఇగో వీళ్ళు చేస్తాను ఏంది జత పరచవలసిన పద పత్రులు, ఆధార్ కార్డు జిరాక్స్, తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి పైవన్నీ కూడా ధృవీకరిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక వాళ్ళ రసీదు ఇస్తారట, ఈ రసీదుకు సంబంధించి మన దగ్గర పెట్టుకోవాలంట. ఇక గిది ముచ్చట. ఇక తెలంగాణ ప్రజలారా ఎంత అవమానం అండి ఇది. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఇది పరిస్థితి. ఇక ఇంతకంటే దారుణం ఇంకేమన్నా ఉంటుందా అంటే ఇక తెలంగాణ ప్రజలు చాలా క్లారిటీగా చెప్తారు.